నమస్తే, welcome to AN SITI NEWS. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారంలో రైతాంగ సమస్యలపై ఈ నెల 12వ తేదీన గ్రామీణ బంద్ను జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పిలుపునిచ్చింది. తుఫాను, అధిక వర్షాల కారణంగా పంట నష్టం తీవ్రంగా జరిగిందని, ఎలాంటి ఆంక్షలు లేకుండా అన్ని రకాల పంటలను కొనుగోలు చేయాలని కొమరారం, చల్లసముద్రం, మాణిక్యారం, బోర్డు సెంటర్లలో సిసిఐ కేంద్రాలు, ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, రైతాంగం పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు కల్పించాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ గత 10 రోజుల నుండి ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రభుత్వ అధికారులను కలిసి రిప్రజెంటేషన్ చేసింది. అయినా ప్రభుత్వం అధికారులు పట్టించుకోవటం లేదు. అధికార పార్టీ ప్రజాప్రతినిధులు రైతుల ఊసే ఎత్తటం లేదు. ఇక దీనిని అవకాశంగా తీసుకుని మధ్య దళారులు దోపిడీ తీవ్రంగా ఉధృతమవుతుంది. ఈ పరిస్థితుల్లో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఇల్లెందు మండలంలోని గ్రామీణ బంద్కు పిలుపునిచ్చింది.
తుఫానుతో నష్టపోయిన అన్ని రకాల ధాన్యాన్ని ఎట్లాంటి ఆంక్షలు లేకుండా రైతాంగ పంటల్ని సీసీఐ కేంద్రాలు కొమరారం బోర్డు సెంటర్లు, సీసీఐ కేంద్రాలు ముకుందాపురం కొమరారం బోర్డు సెంటర్లు 12వ తారీఖున గ్రామీణ బంద్ను, 12వ తారీఖున గ్రామీణ బంద్ను సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను, రైతు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, రైతు వ్యతిరేకంగా అనుసరిస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ రైతాంగ సమస్యలను, రైతాంగ సమస్యలను. తుఫాను తోటి పంటలన్నీ తీవ్ర స్థాయిలో దెబ్బతిన్నాయి. ఎట్లాంటి ఆంక్షలు లేకుండా ఈ పంటలన్నింటినీ ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే 10వ తారీఖున కొత్తగూడెం కలెక్టర్ ఆఫీస్ ముందు జరిగే ధర్నాకు జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి రైతాంగం అంతా కదిలొచ్చి జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అలాగే ఇల్లెందు మండలంలో పంట తీవ్రంగా నష్టపోయి మధ్య దళారీలు సరైనటువంటి ఒక రేటు పెట్టకపోవటం, సీసీఐ కేంద్రాలు లేకపోవటంతో రైతాంగం తీవ్రమైనటువంటి ఒక ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. ఈ స్థితిలో 12వ తారీఖున అఖిల భారత రైతు సంఘం సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత బంద్కు పిలుపునివ్వటం జరిగింది. ఈ బంద్ను అన్ని రాజకీయ పార్టీలు, రైతు సంఘాలు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. కొమరారం, బోర్డు, ముకుందాపురం సెంటర్లో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలని ఈ బంద్కి పిలుపునిచ్చాం. బంద్ను జయప్రదం చేయని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీగా అన్ని వర్గాల ప్రజానీకాన్ని కోరుతున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.